ఆనందరావుకి డబ్బిచ్చి వల్లితో రామరాజు ఇంట్లో గొడవలు సృష్టిస్తున్న భద్రావతి భాగ్యం బండారం సాక్ష్యాలతో బయటపెట్టిన నర్మదా. ఇంతకు భద్రావతి ఆనందరావుకి డబ్బివ్వడమేంటి? మరి అలా ఇంట్లో గొడవలు సృష్టించటమేంటి? మరి వాళ్ళ బండారాన్ని నర్మద ఎలా బయటపెట్టింది? దంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. Illu illalu pillalu upcoming ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఆనందరావు అయితే ఇక మొత్తానికి ఇంట్లోకి ఎంటర్ అయిపోయాడు. ఇంట్లోకి ఎంటర్ అయిన ఆనందరావు అయితే చాలా కష్టాలే పడ్డాడు. ఒక రకంగా తిరుపతి దగ్గర నుంచి తప్పించుకున్నాను అనుకుంటే నర్మదకు దొరికిపోయాడు. నర్మద వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ కోసం బయటకు వచ్చేసరికి ఎవరో కర్టెన్ వెనుక దాక్కున్నారని చూసి దొంగ దొంగ అంటూ ఒక్క కేక వేసింది. ఇంకేముంది, వరుస పెట్టి అందరూ లేచారు. ఇక తిరుపతి అయితే గట్టిగా పట్టుకున్నాడు. కానీ ఈలోపే ఆనందరావు విదిలించుకుని పారిపోయి గోడ దూకి అవతల ఇంట్లో, అంటే ఇంకెవరింట్లో, భద్రావతి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఇక వీళ్ళు ఎంత వెతికినా కూడా ఎక్కడా ఆనందరావు కనిపించడు. ఇక అలా కనిపించకపోయేసరికి ఎవడమ్మవాడు అని చెప్పని అంటే, ఏమో మావయ్య గారు ముఖం కనిపించలేదు, ఇదిగో బాబాయ్ గట్టిగా పట్టుకున్నారు కానీ విదిలించుకుని వెళ్ళిపోయాడు అని అంటుంది నర్మద. తలుపులన్నీ గట్టిగా వేసున్నాయి కదా, లోపలికి ఎలా వచ్చాడు అని చెప్పని అంటే, బావా నాకు మధ్యలో మెలకు వచ్చి చూసేసరికి తలుపు గడియ తీసుంది బావా అని చెప్పని అంటాడు. అనేసరికి ఇక వెంటనే రామరాజు అయితే గడియ తీసుందనుకుని నువ్వు వేసిన గడియను తీసావేమోరా అని చెప్పని అంటాడు. లేదు బావా, అది తీసుంటే నేను వేశాను అంటాడు. ఒరే, అది వేసి ఉండుంటుంది, నువ్వు తీసుంటావు, దొంగ వెధవ లోపలికొచ్చుంటాడు, సర్లే పద లోపలికి నడవండి అందరూ అంటూ వెళ్ళిపోతారు. ఇక ఆనందరావు ఎదురింట్లో పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ గది ఈ గది తిరిగి మొత్తానికైతే భద్రావతి గదిలోకి వచ్చి తలుపేసుకుంటాడు. అమ్మయ్యా, బ్రతికేసేవరా ఇడ్లీ, లేకపోతే నీ పని అంతే. అటు నుంచి భాగ్యం చేతిలో, ఇటు నుంచి మా అమ్మడి చేతిలో, ఇద్దరి చేతుల్లోనూ వాయింపు అయిపోయేది. ముందు ఇక్కడి నుంచి బయటపడి ఇంటికి చేరుకోవాలి అంటూ ఉండగానే ఎవరది అని చెప్పి భద్రావతి గొంతు వినిపిస్తుంది. అది అమ్మా, నేను వెళ్ళిపోతానమ్మా, పొరపాటున మీ ఇంట్లోకి వచ్చాను అని చెప్పని అంటూ ఉంటే ఎవరు నువ్వు అని లైట్ వేస్తుంది. తీరా చూస్తే ఎదురుగా ఆనందరావు. నువ్వు శ్రీవల్లి వాళ్ళ నాన్నవి కదూ అని అంటుంది. అవునమ్మా, వాళ్ళ నాన్ననే, మా అమ్మాయిని నన్ను చూడనివ్వట్లేదని దొంగతనంగా చూద్దామని వచ్చాను అని చెప్పని అంటాడు. దొంగతనంగా చూడటానికి వచ్చినట్టు లేదే, దొంగతనం చెయ్యటానికి వచ్చినట్టుంది, నిన్ను చూస్తే అలాగే అనిపిస్తోంది, ఏంటి కథ అని చెప్పని అంటుంది. అంటే అది కాదమ్మా, ఏమైందంటే అది అంటూ ఉండగానే, చూడు నువ్వు నిజం చెప్పకపోయినా మొత్తం నాకు తెలుసు, ఆ ఇంట్లో జరుగుతున్నదంతా నాకు తెలుసు.
చందు దగ్గర మీరు డబ్బు తీసుకుని పెళ్లి ఏర్పాట్లు చేసుకుని మీ కూతురుతో చందుకి పెళ్లి చేసిన విషయం నాకు తెలుసు. మీరు ఏమీ లేని వాళ్ళని, చాలా డబ్బున్నట్టుగా నాటకాలాడుతున్నారని, బిజినెస్లున్నట్లుగా వాళ్ళకి భ్రమ కలిగిస్తున్నారని కూడా నాకు తెలుసు. ఇప్పుడు చందుకివ్వాల్సిన 10 లక్షలు రామరాజుగాడింట్లోనే కొట్టేసి తెల్లారిపాటికి తీసుకొచ్చి అల్లుడి చేతిలో పెడదామనుకున్నావా అంటుంది. అమ్మా, సర్వం తెలిసిన వారు మీరు, ఇక మీకు తెలియందేముంది నేను దాచిపెట్టడానికి అంటాడు ఆనందరావు. ఇప్పుడేంటి ఆ డబ్బు కోసమేగా వచ్చావు అంటే, అవునమ్మా ఆ డబ్బు కోసమే అని చెప్పని అనగానే, సరే ఇప్పుడు ఈ బండారం బయటపడకుండా ఇప్పటి వరకు ఎలా మేనేజ్ చేశారో అలాగే మేనేజ్ చేయండి. నీకు ఆ డబ్బుతో పాటు ఇంకొక 40 లక్షలు కూడా ఇస్తాను. మొత్తం మీ దగ్గర పెట్టుకుని ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఉపయోగించి మొత్తానికి ఆ ఇల్లుని సర్వనాశనం చెయ్యాలి, అల్లకల్లోలం చెయ్యాలి. అంతేకాదు రామరాజు ఎప్పటికప్పుడు కృంగిపోయి కుమిలిపోవాలి అని చెప్పని అంటుంది. అంటే మీరంటుంది 50 లక్షలు ఇస్తారమ్మా, బోల్డంత వ్యాపారం చేసుకోవచ్చు అని అంటే, ఇంకా ఆ వ్యాపారంతో కూర్చోకుండా ఒక హోటల్ పెట్టుకుని చక్కగా రన్ చేసుకోండి, డబ్బు సంపాదించుకోండి. మీరన్నట్టుగానే మీ కూతురు డబ్బు గలాది అని చెప్పి ఏ రోజైనా నర్మదగాని నిరూపించాలి అనుకున్నప్పుడు మీరు చెప్పటానికి ఉంటుంది. మీ నాటకాలు బయటపడకుండా జాగ్రత్తగా ఉండండి. ఎందుకో ఇదంతా చెప్తున్నానంటే మీ అమ్మాయి మీద ప్రేమో లేక మీ మీద జాగ్రత్త కాదు, మా ప్రేమ మీద ప్రేమతోటి. ప్రేమ అక్కడ సంతోషంగా ఉండాలంటే ఆ ఇల్లు అల్లకల్లోలం కావాలి, అప్పుడే ప్రేమ అక్కడి నుంచి బయటకు వస్తుంది అని చెప్పని అంటుంది. సరేనమ్మా ఏం చేయమంటారో చెప్పండి అని చెప్పని అంటే, ఇప్పుడు కాదు, నువ్వు మీ ఇంటికి వెళ్ళు, రేపొద్దున నీ పెళ్ళాన్ని తీసుకుని నేను చెప్పిన చోటికి రా అని చెప్పని అంటుంది. సరేనమ్మా అయితే అంటూ ఆనందరావు వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన ఆనందరావు ఇక భాగ్యానికి జరిగిందంతా చెప్పేసరికి షాక్ అయిపోతుంది భాగ్యం. భద్రావతి గారు 50 లక్షలు ఇస్తానని చెప్పి మనకెందుకు చెప్పింది అని అంటుంది. ఎందుకంటే ప్రేమ ఆ ఇంట్లోంచి బయటికి రావాలి కాబట్టి, అలా రావాలి అంటే వల్లి సహాయం కావాలి కాబట్టి, వల్లి సహాయం కావాలి కాబట్టి డబ్బిస్తాను అంది అని అంటూ ఇక భాగ్యానికి చెప్తాడు. ఇస్తాను అంది, ఇచ్చినప్పుడు సంగతి కదయ్యా అని అనగానే, ఒసే పిచ్చి ముద్ద, ఇదిగో సూట్ కేసు, ఇందులో 50 లక్షలున్నాయే అని అంటాడు. ఒక్కసారిగా ఏటేటి 50 లక్షలా, నిజంగానే ఇచ్చిందా అంటూ భాగ్యం గబగబా సూట్ కేసు ఓపెన్ చేసి చూసేసరికి దాంట్లో డబ్బుంటుంది. ఇక ఉదయాన్నే టిప్ టాప్గా రెడీ అయిపోయి కారు తీసుకుని వెళ్ళి శ్రీవల్లిని పలకరించి వస్తూ వస్తూ, ఇదిగోనే అమ్మడు 10 లక్షలు తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాను, ఈ డబ్బు అల్లుడి గారికి ఇచ్చి ఆ సేటు మొఖాన కొట్టమను అంటుంది. ఓలమ్మోలమ్మో, ఏంటమ్మా ఇది, 10 లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఉదయం ఉదయమే మీరు డబ్బులు తీసుకుని వచ్చేసేసి నాకు ఇలా సాకుల మీద సాకులు ఇచ్చేస్తున్నారేంటి అంటూ ఉంటుంది. ఇక ఇట్నుంచి వల్లి.
జరిగిందేంటనేది నీకు అనవసరం, కానీ నేను చెప్పింది చెప్పినట్టు ఇక్కడ చేస్తూ ఉండు చాలు, అర్థమైందా? మనం ఇంకా ఇంకా గొప్పలం అవటానికి ఒక దారి దొరికింది, కానీ నువ్వైతే ముందు నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి. ఈ ఇంట్లో ఎప్పటికప్పుడు అగ్గి రాజుకుంటూనే ఉండాలి, ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉండాలి, చిన్నదానికి పెద్దదానికి గొడవలు అవుతూనే ఉండాలి. ఇవన్నీ పడలేక ప్రేమ వాళ్ళింటికి వెళ్ళిపోవాలి అనగానే, ఓహో అర్థమైందమ్మా అర్థమైంది, ఎదురింటోళ్ళు మనతో చేతులు కలిపేశారా, వాళ్ళే డబ్బులు ఇచ్చేశారా, కొంపదీసి మన బండారం అంతా బయటడిపోయిందా అంటూ ఉంటుంది. బయటడినా దాన్ని వాళ్ళేమీ మనసులో నెట్టుకోలేదు, మనకి సాయం చేస్తామన్నారు, అర్థమైందా అని అంటుంది. సరేనమ్మా అనేసి ఇక వల్లి భద్రావతి భాగ్యంతో మాట్లాడుతోంది. ఆ రోజు నుంచి వల్లి ఒక్కొక్క రోజు ఒక్కొక్క గొడవ తీసుకొస్తూనే ఉంటుంది. ఇదంతా చూస్తూ నర్మద ఏదో ఎక్కడో జరుగుతోంది, ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ ఉండగా ఒక రోజున భాగ్యం భద్రావతి మాట్లాడుకుంటూ నర్మద కంట్లోనే పడతారు. వీళ్ళిద్దరికీ ఏం మాటలుంటాయి అని చెప్పి నిదానంగా వెళ్ళినటువంటి నర్మద దగ్గరలోకి వెళ్ళి వీడియో తీస్తుంది. అందులో క్లియర్గా మాటలు వినపడతాయి. చూడు, నేను నీకు డబ్బిచ్చింది ఎందుకో తెలుసా? నా కూతురు నా ఇంటికి నా మేనకోడలు నా ఇంటికి తిరిగి రావటానికి, ఆ రామరాజుగాడింట్లో ఉండకుండా దానికి విరక్తి కలిగి తిరిగి ఇక్కడికి వచ్చేయటానికి, అంతేకాని నీ కూతురు సుఖంగా సంతోషంగా ఉండటానికి కాదు. నువ్వు ఇడ్లీలు అమ్ముకుంటూ బతుకు వెళ్లదీస్తున్నావనే విషయం రామరాజుకు తెలిసిందో వాడి సంగతి నీకింకా తెలీదు. ఉన్న పళంగా నీ కొడుకు, నీ కూతురికి అల్లుడికి విడాకులు ఇప్పించేసి బయటకు గెంటేస్తాడు, జాగ్రత్త అని చెప్పని అంటుంది. అలాగేనమ్మా, మీరు చెప్పినట్టే చేసేస్తున్నాం కదా, ఇంకా మీరెందుకు అంత దిగులు పడుతున్నారు? ఆల్రెడీ ఈ ఇంట్లో మా అమ్మాయి పెడుతున్న గొడవలకి రామరాజు తలపట్టు కూర్చుంటున్నాడు, ఇంకేటమ్మా అని చెప్పని అంటూ ఉంటుంది. ఇదంతా విన్న నర్మద ఒక్కసారిగా షాక్ అయ్యి ఇక వెంటనే ఆ వీడియో తీసుకెళ్లి రామరాజుకు చూపిస్తుంది. ఒక్కసారిగా రామరాజు అయితే చాలా చాలా కోపంతో ఊగిపోతూ ఉంటే, మామయ్య గారు ఏదైనా అదే చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలంటారు కదా, అవకాశం కోసం ఎదురు చూద్దాం, అవకాశం వచ్చిన రోజున వీళ్ల బండారం వాళ్ళ బండారం మొత్తం పట్టుకుని జాడించొదిలేద్దాం అంటుంది. సరేనమ్మా నర్మదా, నాకిప్పుడు అర్థమైంది కదా, నీ ప్రకారమే నడుద్దాం అంటాడు రామరాజు. మరి వాళ్ళకివ్వబోయే ఝలక్ ఎలా ఉంటుందో రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.